హాయ్ ప్రియమైన స్నేహితులారా, my Catholic faith TV తరఫున మీకు శుభాకాంక్షలు. నేను మీ కావ్య. ఈ లోకయాత్ర ఎపిసోడ్లో ఈరోజు నేను మీతో మాట్లాడే అంశం మరణానికి సిద్ధమా? మనందరం చాలా కలలు కంటుంటాం. మంచి చదువు, మంచి ఉద్యోగం, మంచి జీవితం, సంతోషకరమైన కుటుంబం. మనం ప్రతిరోజు జీవిస్తున్నాం, పని చేస్తాం, నవ్వుతాము, బాధపడతాము. కానీ ఈ జీవిత యాత్రలో ఒక స్థిరమైన సత్యం ఉంది. కానీ ఆ విషయం గురించి మనం అంతగా ఆలోచించం. అదే మరణం. మరణం అనేది పెద్దవాళ్ళకే వస్తుందని అనుకుంటాం. కానీ నిజం ఏమిటంటే మరణం వయసును చూసి రాదు. మరణం అందరికీ తప్పనిసరిగా వస్తుంది. ఈ విషయాన్ని మనం మన మనసులో పెట్టుకోకపోవడం, మన దైనందిన జీవితంలో దానిని గమనించకపోవడం, మనం జీవిస్తున్న ఈ ప్రపంచాన్ని తాత్కాలికంగా మాత్రమే భావించటం. ఈరోజు నేను మీకు ఒక ప్రశ్న అడుగుతున్నాను, మీరు మరణానికి సిద్ధమా? bible ఏం చెప్తుందంటే, మనం ఊహించని వేళ మన యేసు ప్రభు వస్తాడు. అందువల్ల మీరు ఎప్పుడూ సిద్ధంగా ఉండండి. మీ జీవితం పొగలాంటిది, కాసేపు కనిపించి తర్వాత కనుమరుగవుతుంది. మీ నడుము కట్టుకోండి, మీ దీపాలు వెలిగించుకోండి, ఎప్పుడు సిద్ధంగా ఉండాలని బోధిస్తాడు. ఈ వచనాలు ఏం చెప్తున్నాయంటే, మరణం అంటే ముగింపు కాదు, అది దైవం వైపు ప్రవేశద్వారం. సిద్ధంగా ఉంటే అది భయం కాదు, అది ఆశీర్వాదం. మరణానికి సిద్ధంగా ఉండడం అంటే ఏమిటి? మన హృదయంలో యేసు ప్రభు ఉండాలి, అందరినీ ప్రేమించాలి, మనపై తప్పు చేసిన వారిని క్షమించగలగాలి, దైవ సంబంధం కలిగి ఉండాలి, ప్రతిరోజు దేవునితో సంబంధం పెంచుకోవాలి. అంటే ప్రతిరోజు దివ్యబలి పూజలో పాల్గొనాలి, ప్రార్థన జీవితం కలిగి ఉండాలి, పాప క్షమాపణ చేసుకోవాలి, యేసుక్రీస్తు మీద విశ్వాసం కలిగి ఉంచాలి. అప్పుడు నీ మరణానికి సిద్ధంగా ఉంటావు. మరణం అంటే భయం ఉండదు. నేను ఒకరోజు క్రీస్తుతో కలిసి జీవిస్తాను అనే నమ్మకం కలుగుతుంది. ప్రియమైన మిత్రులారా, మరణం అనేది మనం తప్పించుకోలేని సత్యం. కానీ అది భయంకరం కాదు. సిద్ధమై ఉన్న వారికి అది సెలవు కాదు, అది ఒక పండగ. ఈరోజు మీరు మీ మనసులో ప్రశ్నించుకోండి, నేను ఒక క్రైస్తవునిగా మరణానికి సిద్ధంగా ఉన్నానా? సిద్ధమై ఉంటే ప్రతిరోజు జీవితం ధైర్యంగా, శాంతిగా, సంతోషంగా గడుపుతారు.
సిద్ధంగా లేకపోతే భయం, పశ్చాత్తాపం మాత్రమే మిగులుతుంది. మరణం దూరంలో ఉన్నట్టు అనిపించినా అది మన జీవితంలో ఎప్పుడైనా రావచ్చు. కాబట్టి ఈ రోజు నుంచి మనం మరణానికి సిద్ధమవుదాం. ప్రతిరోజు చివరి రోజు అన్నట్టుగా పవిత్రంగా, దయతో, నిజాయితీతో జీవిద్దాం. ఈ లోకయాత్రలో నీ మరణానికి సిద్ధమా? వచ్చే వారం మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. మీ కావ్య.
ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఒకసారి నవ్వు, ఒకసారి ఏడ్పు, ఒకసారి నవ్వు, ఒకసారి ఏడ్పు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు. ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఈ లోకయాత్రలోనే సాగుచుండా.